Hello everyone, welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇక సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోవడానికి వస్తున్నాయి కదా. సో నేనైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మా పిల్లలకు కూడా క్రికెట్ కోచింగ్ అయితే ఈ హాలిడేస్లో అయితే పంపించాను కదా. సో వాళ్ళకు కూడా ఒక 15 డేస్ వరకు అయితే హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా మార్నింగే లేచి ఇంకా ఇంట్లో మనకు వర్క్స్ ఉంటాయి కదా, ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకు క్రికెట్ కోచింగ్లో జాయిన్ చేయించడం వల్ల ఈ సమ్మర్లో మేము ఎక్కడ వెకేషన్స్ కూడా వెళ్ళలేమన్నమాట. అంటే నార్మల్గా ఇప్పుడు తిరుపతి అలా వెళ్దామనేసి అనుకున్నాం, ఒక ప్లాన్ ఉండే. ఇంకా పిల్లలు క్రికెట్ కోచింగ్లో ఉన్నారు, ఇంకా వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పేసి ఇంకా మేము ఎక్కడికి వెళ్ళలేము. ఈ సమ్మర్లో అయితే మొత్తం ఇంట్లోనే ఇంకా మా ఫ్యామిలీతో మేమే గడిపేసుకున్నాం అనమాట. మా పిల్లలు అండ్ మా హస్బెండ్ కలిసి ఇంకా మార్నింగ్ 6కి క్రికెట్ కోచింగ్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా లాస్ట్ డే కదా, ఇంకా వాళ్ళకి ఏదో మ్యాచ్ ఉందంట, ఇంకా మ్యాచ్లో పార్టిసిపేట్ చేస్తున్నామని చెప్పేసి ఇంకా మార్నింగ్ 6 o'clockకే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను హౌస్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కదా, ఇంకా 20 డేస్ వరకు ఇంకా అక్కడే ఉంటా అని చెప్పేసి ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను. మా పిల్లలు మ్యాచ్ అయిపోయి వచ్చే వరకు అంటే 11 అవుతుందని చెప్పారు. ఇంకా డైరెక్ట్గా వంట చేద్దామని చెప్పేసి ఇంకా జెప్టోలో అయితే ఎగ్స్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇంకా ఎగ్స్తో పాటు ఇంకా లిటిల్ హార్ట్స్ ప్యాకెట్స్, తర్వాత బింగో ప్యాకెట్ చిప్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా మేము ట్రావెలింగ్లో పిల్లలకి ఇది యూజ్ అవుతుంది కదా, స్నాక్స్ లాగా తింటారని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేసేసాను. ఇంకా ఫైనల్గా ఈ రోజు అయితే ఎగ్ కర్రీ చేద్దామనేసి అనుకున్నాను. ఇంకా కర్రీ అంటే వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, ఇంకా ఊరు వెళ్తున్నామని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ ఖాళీ చేసేసాను అనమాట. ఓన్లీ ఆలు ఒకటే ఉండే. ఇంకా మా పిల్లలు ఇక ఆలు వద్దు ఇంకా ఎగ్స్ చేసేసి అని చెప్తే ఇంకా ఎగ్స్ జెప్టోలో ఆర్డర్ పెట్టేసి తీసేసుకున్నాను. ఇంకా ఎగ్ కర్రీకి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్స్ అయితే ఏం కూడా ప్రిపేర్ చేయలేను, ఎందుకంటే మా పిల్లలు మా హస్బెండ్ ఇంకా మ్యాచ్కి వెళ్ళారు కాబట్టి ఇంకా వాళ్ళు అక్కడే టిఫిన్ చేస్తా అని చెప్పారు. కాబట్టి ఇంకా నేను టిఫిన్స్ అయితే ఏమీ చేయట్లేను, డైరెక్ట్గా ఇంకా లంచే ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆఫ్టర్నూన్ 2 or 3 o'clock అలా స్టార్ట్ అవుదాం అనేసి అనుకున్నాము. ఇంకా మార్నింగ్ మార్నింగే మా కిచెన్లోకి మంచిగా ఎండ అయితే వస్తుంది. ఇంకా నేను మొత్తం 8 ఎగ్స్తోనైతే ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా కొంచెం ఎగ్ కర్రీ మిగిలితే ట్రావెలింగ్లో అయితే తీసుకొని వెళ్తాను అనమాట. మసాలా ఐటమ్స్ అన్నీ నేను ఇంకా కిచెన్లో వన్ సైడ్కి అయితే అన్నీ పెట్టుకున్నాను. ఇంకా షాజీరా అయితే ఫుల్ అసలుకి స్టాకే లేదండి. నేనైతే డీమార్ట్లో చాలా చూశాను, అసలుకి నాకు డీమార్ట్లో అసలు షాజీరా ప్యాకెట్స్ అయినా దొరకనే లేవు. సో నేనైతే ఇంకా ఎగ్ కర్రీ చేసేటప్పుడు మసాలా దినుసులు అంటే ఇలాచీ, లవంగం, షాజీరా ఉంటాయి కదా, అవన్నీ 2 లేదా 1 అట్లా కొంచెం లైట్గా అయితే వేసి చేస్తానన్నమాట. కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకనే నేను ఎగ్ కర్రీ అయినా సరే నాన్ వెజ్ అంటే చికెన్, మటన్ ఇలాంటి కర్రీస్ చేసినప్పుడు నేను మసాలా దినుసులు అంటే లైట్గా వేస్తాను.
ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక 5 మంత్స్ అవుతుంది అనుకుంటా. లాస్ట్ అంటే సంక్రాంతి ఫెస్టివల్కి వెళ్ళాను. మళ్ళీ మధ్యలో ఎప్పుడు వెళ్ళలేను. ఇంకా పిల్లలకు స్కూల్స్ కదా, ఇంకా స్కూల్ టైంలో ఇంకా మనం ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళలేము. ఇంకా హాలిడేస్ టైంలోనే వెళ్ళాలి. ఇంకా స్కూల్స్ కూడా ఒక 20 డేస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈ 20 డేస్లో ఇంకా నేను వెళ్ళి వద్దామని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళు అని చెప్పాడు. సో ఇంకా మా హస్బెండ్ ఇంకా డ్రాప్ చేసి అలా 2 డేస్ ఉండేసి మళ్ళీ తను రిటర్న్ అవుతాడనమాట. రైస్ కుక్కర్లో రైస్ చేయొద్దని చెప్పేసి చాలామంది నాకు చెప్పారు. వాళ్ళు చెప్పినా కూడా నేను వినకుండా ఇంకా నేను రైస్ కుక్కర్నే యూజ్ చేస్తున్నాను. సో ముందు ముందు ఇంకా నేను రైస్ కుక్కర్ కూడా ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. డైరెక్ట్గా స్టవ్ పైనే రైస్ ప్రిపేర్ చేసేస్తాను. ఏంటంటే ఎప్పుడన్నా హడావిడిగా ఉన్నప్పుడు, స్టవ్ ఖాళీ లేనప్పుడు ఇంకా నేను రైస్ కుక్కర్లో రైస్ పెట్టేస్తాను అనమాట. సో నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుందన్నమాట. పిల్లలకు స్కూలు, ఇంకా మన హస్బెండ్కి ఆఫీసు. సో ఇలా హడావిడి ఉండే టైంలో ఇంకా రైస్ త్వరగా కావాలని చెప్పేసి ఇంకా నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ నేనైతే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. మా ఇంట్లో ఎప్పుడు బీట్రూట్, క్యారెట్ అయితే ఇవి రెండు అయితే ఉంటాయి. నేను ఖచ్చితంగా ఏ జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నా బీట్రూట్, క్యారెట్ అయితే వేసుకొని చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ టైం కదా, ఇంకా నేను టిఫిన్ కూడా ఏం తినలేను. ఇంకా మార్నింగ్ అయితే నేను ఖచ్చితంగా బీట్రూట్, క్యారెట్ జ్యూస్ అయితే తాగుతాను. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా నేను బీట్రూట్, క్యారెట్ తినడం అయితే స్టార్ట్ చేశాను. అంటే నార్మల్గా తింటే కూడా బాగుంటుంది. నాకు తినడం కంటే కొంచెం జ్యూస్ లాగా చేసుకొని తాగడమే కొంచెం బెటర్ అనిపిస్తుంది. వన్ సైడ్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంకా వన్ సైడ్ అయితే నేనైతే క్యారెట్, బీట్రూట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో సమ్మర్ కదా, ఈ సమ్మర్లో ఎక్కువగా మేము వైట్ కలర్ తర్బూజా ఉంటుంది కదా, సో అది కూడా ఎక్కువ తింటామన్నమాట. ఇంకా అది ఉందని చెప్పేసి ఇంకా అది కూడా ఈ జ్యూస్లో మిక్స్ చేసుకొని వేసుకుంటాను. సో మన బాడీకి అయితే బీట్రూట్, క్యారెట్ అయితే చాలా మంచిది. మనం డైలీ ఫుడ్లో బీట్రూట్ అండ్ క్యారెట్ తినడం వల్ల మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. నాకు అవి తెలిసినప్పటి నుంచి ఇంకా నేను డైలీ ఇవే ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది, అస్సలు వదిలిపెట్టను. అంటే ఏ రకంగా అయినా సరే జ్యూస్ అయితే జ్యూస్లో అయినా వేసుకొని తింటాను. కర్రీ చేస్తే ఏంటంటే మా పిల్లలు సరిగా తినరు కాబట్టి ఇంకా వాళ్ళకు డైరెక్ట్గా ఇవ్వడమే చేస్తాను. జ్యూస్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటాను అనమాట. కాజు, బాదం, పిస్తా, ఖర్జూరా. ఖర్జూరా ఏంటంటే మన స్వీట్నెస్ కోసం అయితే యాడ్ చేస్తాను. ఇంకా కొంచెం లైట్గా బెల్లం కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా బెల్లం కూడా చాలా మంచిది. ఇంకా అందులో మన ఉమెన్స్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మనం బెల్లం తీసుకున్నప్పుడు ఒరిజినల్ ఏదో అవన్నీ కూడా చూసి తీసుకోవాలి. క్యారెట్, బీట్రూట్ కూడా కొంచెం స్వీట్నెస్గానే ఉంటుంది కాబట్టి ఇంకా మనం చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట బెల్లము. మరీ స్వీట్ అయితే కూడా ఎక్కువ తాగలేము. మార్నింగ్ టిఫిన్ అయితే తీసుకోలేను కాబట్టి ఇంకా డైరెక్ట్గా ఇంకా జ్యూసే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇందులో మిల్క్ కూడా యాడ్ చేసుకుంటాను అండ్ లైట్గా వాటర్ రెండు మిక్స్ చేసుకొని జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా వన్ సైడ్ అయితే ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా మా పిల్లలకు ఇలా ఎగ్ బుర్జీ లాగా చేస్తే చాలా ఇష్టం అనమాట. అందుకే నేను ఇంకా ఇలా చేసేసాను. ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తాగడమే ఒక లేటు. నేను ప్రిపేర్ చేసినప్పుడల్లా కరెక్ట్ 1 గ్లాస్కి సరిపడే అంత ప్రిపేర్ చేసుకుంటాను. ఎప్పుడైనా కొంచెం మిగిలితే ఇంకా మా పిల్లలకైతే ఇస్తాను. ఇంకా మా పిల్లలకు కూడా చెప్తాను, డైలీ మీరు తీసుకోండి, మీకోసం కొంచెం ఎక్స్ట్రా కూడా చేస్తా అంటే ఇంకా వాళ్ళు అసలుకే తాగరంట. అందుకనే ఇంకా నేను డైరెక్ట్గా క్యారెట్ బీట్రూటే ఇస్తాను అనమాట. అలా ఇస్తేనే ఇంకా వాళ్ళు తినేస్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం రైస్ కొంచెం కర్రీ అయితే మిగిలింది. అవి అయితే ఇంకా టిఫిన్ బాక్స్లో అయితే సర్దేసి పెట్టుకుంటున్నాను. ఇంకా ట్రావెలింగ్లో వెళ్ళినప్పుడు ఇంకా మా పిల్లలకు తింటారనమాట. కొంచెం లాంగ్ జర్నీ కదా, ఇంకా వాళ్ళకి ఫుడ్ ఇచ్చేస్తే మంచి బ్యాక్ సీట్లో కూర్చొని తినేస్తారు. లంచ్ కంప్లీట్ చేశాక ఇంకా సింక్లో కొన్ని అయితే డిషెస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసేయాలి. ఆల్మోస్ట్ అన్ని లగేజెస్ కూడా ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట వన్ డే ముందే. ఇంకా నైట్ టైము ఇంకా ఇప్పుడైతే ఈ డిషెస్ అయితే క్లీన్ చేసేస్తే ఇంకా నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. డిషెస్ అన్నీ క్లీన్గా చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్ టాప్ కూడా క్లీన్గా కడిగేసి పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ మా హస్బెండ్ 2 డేస్ అలా ఉండేసి వస్తాడు కదా, ఇంకా మళ్ళీ తనకి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి ఇంకా అన్నీ కూడా నేనే ఇంకా క్లీన్గా చేసేసి పెట్టేస్తున్నాను. చూడండి, ఇంకా కిచెన్ టాప్ కూడా మొత్తం కడిగేసుకున్నాను. ఇంకా ట్రావెలింగ్లో వెళ్ళడానికి ఇంకా మేము తీసుకెళ్తున్న ఐటమ్స్ అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో మ్యాంగోస్ ఉండే, తర్వాత కీరా కూడా ఉండే అనమాట. ఇంకా నేను జెప్టోలో ఆర్డర్ చేసినప్పుడు చిన్న చిన్న ఏమంటారు ఆలు అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇంకా నేను 20 డేస్ ఉండేసి వస్తా కదా, ఇంకా అప్పటికే ఫ్రిడ్జ్లో ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్తున్నాను. సో ఇవన్నీ ఇప్పుడు ఒక బ్యాగ్లో ప్యాక్ చేసేసుకోవాలి. ఇంకా కాలీఫ్లవర్ కూడా కవర్లో ప్యాక్ చేసేసి పెట్టాను. ఇంకా కొంచెం చిన్న కాలీఫ్లవర్ ఉన్నాయి అనమాట, అవి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, ఎప్పుడన్నా కాలీఫ్లవర్ మంచూరియా చేసుకుందాం అని చెప్పేసి. ఈ ఫ్రూట్స్ డైరెక్ట్గా కట్ చేసి టిఫిన్ బాక్స్లో పెట్టుకుందాం అనుకున్నాను. జస్ట్ ఓన్లీ కీరా ఒకటే కట్ చేసి బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను.
ఇంకా మ్యాంగో అయితే డైరెక్ట్గా కార్లోనే కట్ చేసుకొని తిందామని చెప్పేసి ఇంకా మ్యాంగో అయితే ఏం కట్ చేయలేను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ ఇంకా ప్యాక్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా వైట్ తర్బూజా, మస్క్ మిలన్ అంటారు కదా, సో ఆ ఫ్రూట్ అయితే ఉండే ఇంకా అవన్నీ కట్ చేసుకొని ఇంకా అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకొని ఇంకా టిఫిన్ బాక్స్లోనైతే పెట్టేసుకొని బ్యాగ్లో సర్దేసుకున్నాను. సో ఇవన్నీ ఇంకా మేము ట్రావెలింగ్ చేసేటప్పుడు తినే ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఇంకా మా వెహికల్ ఎక్కడ ఆపకుండా ఇంకా కార్లోనే చక్కగా మా పిల్లలు మేము తిందామని చెప్పేసి ఇవన్నీ ఇంకా ప్యాక్ చేస్తున్నాను. సో ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయిపోతున్నారు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామని చెప్పేసి చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నేనైతే హౌస్కి అయితే లాక్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మా పిల్లలైతే క్రికెట్ బ్యాట్స్ కూడా తీసుకొని వెళ్తున్నారు అనమాట. ఇంకా అక్కడ క్రికెట్ ఆడదామని చెప్పేసి మేము కరెక్ట్గా ఆఫ్టర్నూన్ 3 o'clock అలా స్టార్ట్ అవుతున్నాము. సో మేము ఆ రోజు వెళ్ళే రోజైతే అసలు ఎండ అసలుకే లేదు, మంచిగా మబ్బు ఉందన్నమాట. కరెక్ట్గా మేము స్టార్ట్ అయిన ఒక 20 మినిట్స్కి మా హస్బెండ్కి అయితే కాల్ వచ్చిందనమాట, ఇంకా మీటింగ్కి అటెండ్ అవ్వమని చెప్పేసి. ఇంకా నేను ఇంకా ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇంకా మా హస్బెండ్కి కొంచెం హెల్ప్ చేస్తున్నాను ఇంకా మీటింగ్లో. ఇంకా తను డ్రైవింగ్లో ఉన్నాడు కాబట్టి ఇంకా రెండు మెయింటైన్ చేయాలంటే కొంచెం ఇబ్బంది కదా. సో అలా ల్యాప్టాప్ అయితే ఓపెన్ చేసి ఇంకా పక్కన పెట్టాను, ఇంకేమైనా మీటింగ్ కాల్స్ వస్తే ఇంకా అటెండ్ అవుతాడని. సో మేము ఇంకా హైవే మీదకి రాగానే ఇంకా మా పిల్లలు ఇంకా స్నాక్స్ తినడం అయితే స్టార్ట్ చేశారు. మా పిల్లలు చిప్స్, లిటిల్ హార్ట్స్ ప్యాకెట్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను కొన్ని ఫ్రూట్స్ తీసుకొని వచ్చాను కదా, అందులో కీరా అండ్ మస్క్ మిలన్ అనమాట. సో ఇవి కూడా తిందామని చెప్పేసి ఇంకా నేను బాక్స్ అయితే ఓపెన్ చేశాను. ఇంకా నేను తినుకుంటూ ఇంకా మా హస్బెండ్కు కూడా తినిపిస్తూ ఉన్నాను. ఇంకా తను డ్రైవింగ్లో ఉన్నాడు కాబట్టి ఇంకా నేనే తినిపిస్తాను.
సో మేమైతే కార్ ఎక్కినప్పటి నుంచి ఏదో ఒక ఫుడ్ తింటూనే ఉన్నామన్నమాట. ఇప్పుడని కాదు, ఎప్పుడు మేము కార్లో ఎటైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా స్నాక్స్ ఐటమ్స్ తీసుకొని వెళ్తాను కదా. ఇంకా కార్ స్టార్ట్ అయినప్పటి నుంచి పడితే ఇంకా దిగే వరకు ఇంకా ఫుడ్ తీసుకుంటూనే ఉంటాము. చాలామందికి ట్రావెలింగ్లో ఫుడ్ తీసుకుంటే వామిటింగ్స్ అలా అవుతూ ఉంటాయి కదా. సో మాకు అలాంటివి అయితే ఏం లేవన్నమాట. మాకు అలవాటు అయిపోయింది ఇంకా అలా. నాకు ఇంకా బస్ పడదనమాట. ఇంకా బస్సు ఎక్కగానే ఇంకా బస్సు స్మెల్కి వామిటింగ్స్ వచ్చేస్తాయి. సో ఇంకా మా హస్బెండ్కి మీటింగ్ ఉందని చెప్పేసి ఇంకా వెహికల్ని వన్ సైడ్ అయితే ఆపారు. ఇంకా అక్కడికి ఆపగానే ఇంకా మా పిల్లలు బయటకు వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు చిప్స్ అలా తిన్నారు కదా, ఇంకా అందుకే హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే మ్యాంగోస్ కూడా తీసుకొచ్చాను. ఇంకా మా హస్బెండ్ మ్యాంగోస్ కట్ చేసి తిందామని చెప్తే ఇంకా కట్ చేసి ఇంకా నేను తినుకుంటూ ఇంకా మా హస్బెండ్కి కూడా తినిపిస్తున్నాను అనమాట. మేము ఎప్పుడైనా కార్లో ఇలాంటి జర్నీ చేసినప్పుడు ఇంకా నేను తింటూ ఇంకా మా హస్బెండ్కి కూడా తినిపిస్తూ ఉంటాను. సో మేము వెళ్తున్న టైంలో వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా వర్షం పడేలాగుందనమాట. ఇంకా ఆల్మోస్ట్ మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే ఫుల్ వర్షం పడుతుందంట 2 డేస్ నుంచి. ఇంకా వాళ్ళు మాకు కాల్ చేసి చెప్తున్నారు, ఇక్కడ చాలా వర్షం పడుతుంది, మీరు మెల్లిగా రండి, అంత లేట్ వచ్చినా పర్లేదు అని. జర్నీ కోసం తీసుకొచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. లాస్ట్కి ఒక రైస్, ఎగ్ కర్రీ ఒకటే ఉందన్నమాట. సో ఇది కూడా మీరు తినేసేయండి అని చెప్పేసి ఇంకా మా పిల్లలకు బాక్స్లో రైస్ కొంచెం ఎగ్ కర్రీ కలిపి ఇచ్చేసాను. సో ఇక్కడైతే పెట్రోల్ కోసం అయితే వెహికల్ని అయితే ఆపామన్నమాట. ఇదంతా పెట్రోల్ బంక్. అంటే మా ఇంటి దగ్గర నుంచి దాదాపు ఒక 1 అవర్ ఉందనుకుంటా జర్నీ. చూడండి వెదర్ మొత్తం కూల్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే వర్షం పడేలాగానే అనిపించింది నాకైతే. ఎండాకాలంలో వర్షాకాలం లాగా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో 1 అవర్ జర్నీ ఉందన్నమాట. ఈ 1 అవర్ అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తుంది. సో నేను ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే టైంలో ఖచ్చితంగా వర్షం పడుతుంది అనమాట. ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లోకి రాగానే ఖచ్చితంగా వర్షం పడుతుంది, ఎందుకో తెలియదు. ఇంకా మా హస్బెండ్ కూడా అదే అంటాడు, ఈ ప్లేస్కి రాగానే ఎందుకో వర్షం పడుతుందని. సో ఇదంతా మా ఊరు అనమాట. నేను ఇక్కడనే చదువుకున్నాను, ఇక్కడ కాలేజు, స్కూల్స్ ఇవన్నీ. సో ఇవన్నీ చూడంగానే నాకు అప్పటి డేస్ గుర్తొచ్చేసాయి. ఇక్కడ 2 డేస్ నుంచి ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయంట. ఈ ఎండాకాలంలో వర్షాలు ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నాము మేమైతే. సో ఇంకా 5 మినిట్స్లో అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. సో ఆ హ్యాపీనెస్ అయితే వేరు. ఇంకా 5 మంత్స్ తర్వాత వెళ్తున్నాను కదా. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి అనమాట. సో వర్షం వల్ల చూడండి మొత్తం గుంతలు గుంతలు అయిపోయాయి అనమాట రోడ్ అంతా. సో అప్పుడైతే ఇవన్నీ ఏం హౌజెస్ లేకుండే అనమాట. ఫస్ట్ మా మమ్మీ వాళ్ళు గృహప్రవేశం చేసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఇవన్నీ హౌజెస్ అయిపోయాయి అనమాట. ఇంకా 2-3 ఇయర్స్ అయితే ఈ ప్లేసెస్ కూడా ఖాళీ ఉండవు, ఇంకా మొత్తం హౌజెస్ అయిపోతాయి. ఇంకా మా కోడలు అల్లుడు ఉంటే కనుక ఖచ్చితంగా మా హారన్ సౌండ్కి ఇంకా బయటకు వచ్చి చూసేవాళ్ళు. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట హాలిడేస్కి.
ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. మేము వచ్చే వరకు టైం 6:30, 6:45 అయింది అనుకుంటా. ఇంకా మా హస్బెండ్ అయితే మీటింగ్ అటెండ్ అవుదామని చెప్పేసి ఇంకా ల్యాప్టాప్ అయితే ఓపెన్ చేసి తను మీటింగ్ అయితే అటెండ్ అవుతున్నారు. ఇంకా మా పిల్లలైతే వాళ్ళ మామలతోనైతే ఆడుతూ ఉన్నారు. ఇంకా మా మమ్మీ ఇక్కడ మా కోసం కాఫీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంకా బయట వర్షం పడుతుంది కదా, ఇంకా నేనైతే కాఫీ తాగుతా అంటే ఇంకా మా మమ్మీ అయితే కాఫీ అయితే ప్రిపేర్ చేస్తుంది మా అందరి కోసం. ఇంకా మా పిల్లలు వాళ్ళ మేనమామతోనైతే ఇంకా చిట్ చాట్ చేస్తున్నాడు. ఇంకా మా అన్నయ్యనైతే వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేసి ఇచ్చాడనమాట, ఇవి తిను అని చెప్పేసి. ఇంకా నేను అవైతే తింటున్నాను. ఇంకా అన్నయ్య నైట్ ఫుడ్ అయితే ఈ వెజిటేబుల్సే అంట. సో చూడండి వర్షం అయితే ఎంత పడింది, 2 డేస్ నుంచి ఫుల్ వర్షం పడిందంట. సో మా గేట్ ముందట అయితే ఒక చెరువులాగా నిండిపోయిందనమాట వాటర్ అయితే. ఇంకా మా పిల్లలు అయితే పైకి వచ్చారనమాట ఆడుకోవడానికి. ఇంకా వాళ్ళని చూద్దాం అనేసి ఇంకా నేను కూడా పైకి వచ్చేసాను అనమాట. ఇంకా ఈ రూమ్లోకి రాగానే ఇంకా అన్ని బొమ్మలు ఉంటాయి కదా, ఇంకా వాళ్ళైతే బొమ్మలతో ఆడుతూనే ఉంటారు. ఇంకా మా కోడలు మా అల్లుడు ఆడుకునే బొమ్మలు అన్నమాట ఇవన్నీ. ఇంకా పైన ఇలా అన్ని నీట్గా సర్దేసి పెట్టాడు మా అన్నయ్య. ఇంకా వాళ్ళను ఇలా పైకి తీసుకొచ్చి ఆడిపిస్తూ ఉంటాడు. సో ఇంకా నేను కూడా అలా వచ్చి చూస్తున్నాను. ఇంకా మా పిల్లలు ఆడుకోవడానికి ఇంకా మా అన్నయ్య వాళ్ళు బాల్తోని ఏదో రెడీ చేస్తున్నారు. చూడండి వర్షం వల్ల మా అమ్మ వాళ్ళ ఇంటి సరౌండింగ్ మొత్తం వాటర్తో ఉన్నాయి. ఇంకా ప్రజెంట్ వర్షం సన్నగా పడుతూనే ఉంది. ఇంకా మా పిల్లల కోసం ఇంకా మా అన్నయ్య మా తమ్ముడు షాప్కి వెళ్ళి ఒక బాల్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ బాల్ని అయితే ఇలా పైకి అయితే కట్టి వేలాడదీస్తారంట. సో మంచిగా చక్కగా ఇంట్లోనే ఆడుకోవచ్చు అని చెప్పేసి ఇంకా బయట వరండాలో అయితే ఇది కడుతూ ఉన్నాడు అనమాట మా తమ్ముడు. పైన సెకండ్ ఫ్లోర్ ఖాళీగానే ఉందన్నమాట. ఇంకా అక్కడ కడదాం అనుకున్నాడు కానీ ఇంకా ఊరికే పైకి ఎక్కడం దిగడం ఇబ్బంది ఎందుకని చెప్పేసి ఇంకా బయట వరండాలోనే ఇలా కట్టాడనమాట బాల్తోని. ఇంకా మా పిల్లలు ఆడుకోవడానికి ఇదంతా వాళ్ళ ప్లాన్ అనమాట. ఇంకా బయటకు హాలిడేస్ కదా, ఇంకా బయటకు వెళ్ళి అక్కడక్కడ దుమ్ములో ఎందుకు ఆడతారు, ఇంకా వాళ్ళకు కొంచెం బ్యాట్ బాల్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పి ఇంకా ఈ విధంగా అయితే మా తమ్ముడు కట్టాడు. ఇంకా ఫుల్గా టైంపాస్ చేయొచ్చు అని చెప్పేసి మా తమ్ముడు మా అన్నయ్య ఇద్దరు మంచి ప్లానింగ్తో కలిసి కడితే ఇంకా వాళ్ళైతే 24 అవర్స్ ఆడుతూనే ఉన్నారనమాట. వాళ్ళే కాదు, వాళ్ళతో పాటు నేను, మా హస్బెండ్, మా అన్నయ్య, మా తమ్ముడు అందరం కూడా ఆడుతూనే ఉన్నామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్, హాఫ్ an hour అలా. ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది.
మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట ఇలా ఆడడం. మంచి మనకు ఏదైనా మంచి స్పేస్ ఉంటే ఇలా ఏం చక్కగా బ్యాట్ బాల్తో ఆడుకోవచ్చు అనమాట. ఇంకా బాల్ అయితే బయట పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఊరికే మనం బయటకు వెళ్ళి వెతుక్కోవడం ఇలాంటి పని ఏమి ఉండదన్నమాట. అందుకని ఈ ప్లాన్తో ఇంకా మా అన్నయ్య మా తమ్ముడు ఇద్దరు కలిసి కట్టారు. ఇంకా మా పిల్లలు ఇక ఆడుతూనే ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలకు మంచిగా ప్రాక్టీస్ అయిపోతుంది అనమాట బ్యాటింగ్. సో వీళ్ళు మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకొంచెం పైకి అయిపోతే ఇంకా మా బాబు కరెక్ట్ సైజ్ ఉండాలని చెప్పేసి ఇంకా కొంచెం కిందికైతే పెడుతున్నాము ఇంకా బాల్ని. ఇంకా నైట్ 9:30 10 అవుతున్నా కూడా ఇంకా మా వాళ్ళు ఆడుతూనే ఉన్నారనమాట బయట. నేను ఎంత పిలిచినా అస్సలకే రావట్లేడు మా చిన్నోడైతే. 24 అవర్స్ బయట ఆడుతూనే ఉన్నాడు. వానికి చాలా ఇష్టం అనమాట బ్యాట్ బాల్ ఆడడం అంటే.
సో మనకి ఇంకా కొంచెం మంచి ప్లేస్ ఉంటే, అంటే స్పేస్ అనేది కొంచెం పెద్దగా ఉంటే మంచిగా ఆడుకోవచ్చు. సో ఇక్కడ వరండాలో ఇంకా నార్మల్గా ఉంది కదా, ఇంకా మా పిల్లలు అయితే అలా ఆడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి చెప్తూ ఉన్నాను కొంచెం స్లోగా కొట్టండి, ఎందుకంటే విండోస్కి మిర్రర్ ఉంది కదా, ఇంకా పగిలిపోతాయేమో అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇంకా సరే మమ్మీ ఇంకా స్లోగానే ఆడతాం మేమని ఇంకా చెప్తూ ఉన్నారు. సో మా పిల్లలు ఇంకా ఆడిన తర్వాత ఇంకా నేను కూడా కాసేపు ఆడతా అని చెప్పేసి ఇంకా బ్యాట్ తీసుకున్నాను అనమాట మా పిల్లల దగ్గర నుంచి. అలా ఒక 5 మినిట్స్ వరకు అయితే ఆడాను అనమాట కొంచెం స్లోగా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు చాలా thank you. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.